Hi friends, welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వైఏ చేయూత ప్రోగ్రామ్ చేస్తుందో ఆసరా పెన్షన్ విధంగా, ఆ యొక్క పథకం అయితే రో డే బై డే, రోజు బై రోజు అయితే లేట్ అవుతూనే ఉంది ఫ్రెండ్స్. సో ఈ యొక్క వీడియోలో ఆ యొక్క పథకం డీటెయిల్స్ అయితే మనం తెలుసుకుందాం. సో ఇక్కడ మనం చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకి ఈ యొక్క పథకం ద్వారా నాలుగు వేలు ప్లస్ ఆరు వేలు ఆసరా పెన్షన్ చేయూత అనేది ఇస్తామని అయితే చెప్తున్నారు. ఈ యొక్క పథకానికి మనకి అసెంబ్లీలో కూడా తీవ్రంగా ఘర్షణ అయితే జరిగింది ఫ్రెండ్స్, అపోజిషన్ పార్టీ నుంచి కూడా. ఇక్కడ మనం చూసుకుంటే ఆగస్ట్ నెలలో ఇస్తామని అయితే చెప్పినారు, కానీ ఇంతవరకు ప్రజలకైతే ఈ యొక్క పథకం డబ్బులు అయితే అందలేదు ఫ్రెండ్స్. సో ఈ యొక్క పథకం డబ్బుల కోసం ఇంకా మనకైతే కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే రానున్న రోజుల్లో మనకి ఆగస్ట్ ఎండ్ లేదా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో అయితే ఈ యొక్క పథకం డబ్బులు అయితే మనం తీసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎలాగో ఆగస్టు పదహైదు అయిపోయింది కాబట్టి మనకి ఈ నెలలో మధ్యలో కాకుండా వచ్చే ఆగస్ట్ ఎండింగ్ లేకపోతే సెప్టెంబర్ నెల ఏదైతే వస్తుందో ఆ యొక్క ఆ నెలలో మనకి మొదటి వారంలో అయితే ఈ యొక్క డబ్బులు అయితే పడే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క పథకం గురించి కానీ ఈ యొక్క ప పెన్షన్ చేయూత గురించి కానీ మనకి మంత్రి ఎవరైతే కే మంత్రులు ఉన్నారో కేసీఆర్ పార్టీ మెంబర్స్ కూడా, హరీష్ రావు గారు కూడా అసెంబ్లీలో అయితే ఈ యొక్క పథకం గురించి అయితే చాలా ఘర్షణ అయితే చేసినారు. రేవంత్ రెడ్డి కూడా ఈ యొక్క పథకాన్ని ఎట్లయితే వాళ్ళు హామీ ఇచ్చినారో ఆ యొక్క పథకం అయితే త్వరగా నెరవేరుతామని అయితే చెప్పినారు ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం కొంచెం సమయం అయితే వేచి ఉండాలి. ఈ యొక్క పథకం డీటెయిల్స్ గురించి కూడా మనకి మంత్రి సీతక్క కూడా మనకి ఒక ప్రసంగంలో అయితే తెలియజేశారు ఫ్రెండ్స్. త్వరలో మనకి కొంచెం లేట్ అయినా ఈ యొక్క పథకం డబ్బులు అయితే ప్రతి ఒక్కరికి చెందుతాయి friends. Thank you, have a nice day.